మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడేందుకు జనవరి 14న హుస్నాబాద్లోని మార్కెట్ యార్డులో ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుందని మిత్రమండలి 87 బ్యాచ్ మెంబర్ బుట్ల రాజమల్లయ్య తెలిపారు. జనవరి 14 ఉదయం 9 గంటలకు మార్కెట్ యార్డులో ఈ ముగ్గుల పోటీలు నిర్వహించబడనని పేర్కొన్నారు. ఈ ముగ్గుల పోటీలను మిత్రమండలి 87 హెచ్డిసి సిటీ కేబుల్ సంయుక్త నిర్వహణలో నిర్వహించబడుతుందని తెలిపారు. కావున ముగ్గులు వేసే మహిళలందరూ తమ పేరును మెయిల్ రోడ్లోని సృజన ప్రింటింగ్ ప్రెస్లో మరియు మేడిబావి సందులో రిలయన్స్ టవర్ దగ్గర గల హెచ్డిసి సిటీ కేబుల్ ఆఫీస్లో నమోదు చేసుకోగలరని తెలిపారు. 50 రూపాయలు ఎంట్రీ ఫీజు కలదు.
హుస్నాబాద్ పట్టణంలో జనవరి 14వ తేదీ నాడు ఆదివారం రోజున ఉదయం 9 గంటలకు స్థానిక వ్యవసాయ మార్కెట్ కార్యాలయ ఆవరణలో మహిళలందరికీ ఓపెన్ టు హాల్ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది మిత్రమండలి 87 హుస్నాబాద్ మరియు హెచ్డిసి సిటీ కేబుల్ సంయుక్త నిర్వహణలో నిర్వహించడం జరుగుతూ ఉంది. మరెన్నో బహుమతులు కూడా స్పాన్సరర్స్ కూడా ముందుకు వస్తున్నారు. సో కాబట్టి మహిళా సోదరీమణులందరూ కూడా సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలనే ఉద్దేశం కొద్దీ ఈ ఈవెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి సంబంధించినటువంటి హుస్నాబాద్కు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కూడా దీనికి సహకరించి మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనే మహిళా సోదరిమణులకు సూచన ఏంటి అంటే, ఎవరి కలర్స్ వాళ్ళే తెచ్చుకోవాలి. తర్వాత చుక్కల ముగ్గుకే ప్రాధాన్యత ఉంటుంది, అది మాత్రమే వేయాలి. ఒకవేళ డిజైన్ వేసినట్టయితే అది కన్సోలేషన్లో కానీ అంత అద్భుతంగా ఉంటే ప్రోత్సాహక బహుమతులే వస్తాయి. కాబట్టి కాంపిటీషన్లో పాల్గొనే వాళ్ళు మాత్రం చుక్కల ముగ్గులే వేయాలి. తర్వాత మేము 6 feet into 6 feet ఒక స్క్వేర్ను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అందులో మీరు ఎవరైతే పోటీల్లో పాల్గొంటారో వారు మాత్రమే అక్కడ కేటాయించినటువంటి స్థలంలో ముగ్గు వేయవలసి ఉంటుంది. దానికి ఒక నిర్ణీత సమయాన్ని ఇస్తాము, ఒక 1.5 అవరు. ఆ 1.5 అవర్లో పూర్తి చేయాలి. తర్వాత ఎగ్జామిన్ చేస్తారు జడ్జెస్, తర్వాత బహుమతులు, ఈ సెషన్స్ అంతా ఉంటుంది. కాబట్టి తర్వాత ఇందులో పోటీల్లో పాల్గొనేందుకు ఒక ఎంట్రీ ఫామ్ కూడా ఉంటుంది. దాన్ని మీ వివరాలన్నీ కూడా నమోదు చేయాలి. అది మనకు స్థానిక సృజన ప్రింటర్స్ చిత్తారి శ్రీనివాస్ పటేల్ వారి దగ్గర ఉంటుంది. అది main road, Husnabad main road, UCO bank ఎదురుగా ప్రింటింగ్ ప్రెస్ ఉంటుంది. కాబట్టి అక్కడ మీకు సంబంధించిన సమాచారం నమోదవుతుంది. మెయిన్గా ఏంటంటే మనకి ఇక్కడ సృజన ప్రింటర్స్ వారి ఫోన్ నెంబర్ చెప్తాను. 9959259191, 9959259199. ఈ నెంబర్లో మీరు డీటెయిల్స్ అన్నీ కూడా చేసుకోవచ్చు. ఎంట్రీ ఫీజు ఒక 50 రూపీస్ అట్లా నామమాత్రంగా పెట్టడం జరిగింది. సో కాబట్టి మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. అదేవిధంగా మనకు హెచ్డిసి సిటీ కేబుల్ కార్యాలయానికి సంబంధించి మనకు అక్కడ వారి యొక్క మొబైల్ నెంబర్ వచ్చేసి 6281282038. సో సిటీ కేబుల్ కార్యాలయంలో కూడా నమోదు పత్రం కానీ రిసీట్ కానీ అక్కడ కూడా అవైలబుల్ ఉంటుంది కాబట్టి మహిళలందరూ వినియోగించారు. ఈ రెండు సెంటర్లు. ఇంకా ఏదైనా వివరాలకు సందేహిస్తే నాకు బూట్ల రాజమల్లయ్య నా పేరు, మిత్రమండలి 87 అధ్యక్షుడిని. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 9441431287. మీరు ఎప్పుడైనా కూడా నమోదు చేయొచ్చు. ఈ కార్యక్రమము మనకు భోగి రోజు నిర్వహించడం జరుగుతుంది. తెల్లవారు సంక్రాంతి ఉంటుంది కాబట్టి అందరూ కూడా సంక్రాంతి ఎంజాయ్ చేసుకోవాలని కోరుతూ మరి thank you.